మీకు అందరికీ వందనాలు. హాయ్ అండి, బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రభు పేరిట ప్రతిరోజు మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. కనుక గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయం దేవుని వాగ్దానము మన కొరకే అనేటువంటి ఈ ప్రోగ్రాంను స్టార్ట్ చేస్తున్నాం. కనుక గమనించి ఈ యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఉదయం దేవుని వాగ్దానం మన కొరకే కాబట్టి మనందరము దేవుని వాగ్దానమును జ్ఞానం చేద్దాం. ఈ పూట బైబిల్ గ్రంథములో నుండి సామెతల గ్రంథము 8వ అధ్యాయములో 6వ వచనములో నుండి ఓ చక్కని మాటను మనము చదువుకుని ముందు కొనసాగుదాం. నేను శ్రేష్టమైన సంగతులను చెప్పెదను వినుడి అని ప్రభు మనందరితో ఈ దినము ఆయన మనతో మాట్లాడుతున్నాడు. ఆయన చెప్పే సంగతులన్నీ శ్రేష్టమైనవని, మంచివని. కాబట్టి ఈ దినాన ఈ ఉదయకాలంలో వాక్యం వింటున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరులారా, ఈ వాక్యము జ్ఞాపకం చేసుకొని వాక్యానుసారంగా మనము నడుచుకొని ఆయన మాట వినగలిగితే, ఆయన చెప్పే మాటలు మనం గ్రహించగలిగితే, ఈ దినము నేను శ్రేష్టమైన సంగతులను తెలియపరుస్తానని దేవుడు మనతో ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఏంటి శ్రేష్టము అని మనం జ్ఞాపకం చేసుకోగలిగితే, భూమి మీద మనం ఎన్నో శ్రేష్టమైనటువంటి వాటినే మనము కనుగొని శ్రేష్టమైనటువంటి వాటిని తీసుకోవాలని, శ్రేష్టమైనటువంటి వాటిని కొనుక్కోవాలని మనము ఎంతగానో ఇష్టపడుతూ ఉంటాం. అయితే ఈ దినము ఈ ఉదయకాలంలో మీరు నేను మనము కూడా శ్రేష్టమైనటువంటి వాటిని తెలుసుకోవడానికే దేవుడు నేను శ్రేష్టమైన సంగతులను తెలియపరుస్తాను వినుడి అని ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఏంటి శ్రేష్టము అని మనం జ్ఞాపకం చేసుకోగలిగితే ప్రియా దేవుని బిడ్డలారా, వాక్య భాగంలో నుండి మనము చూసినప్పుడు 1 సమూయేలు 15వ అధ్యాయం 22వ వచనంలో, మీరు బలుల అర్పించుట కంటే నా మాట వినుట శ్రేష్టము అని దేవుడు చెప్తున్నాడు. నిజముగా ఈ ఉదయకాలంలో దేవుని మాట విని నిద్రలేసి ప్రార్థించుకొని దేవుని వాక్యం చదువుకొని దేవుడు మనతో మాట్లాడిన మాటను విని ఆ ప్రకారము మనం ముందుకు వెళితే మనకి ఎన్నో ఆశీర్వాదాలు, ఎన్నో మేలులు దేవుడు మనకి అనుకూలపరచడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఉదయమే నీవు నేను మనం దేవుని వాక్యం అనే మాటను మనం వినాలని దేవుడు మనకి ఈ రీతిగా వాగ్దానములు తెలియపరుస్తున్నాడు.
కనుక వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్రేష్టమైనటువంటి వాటిని తెలుసుకొని, ఏంటి శ్రేష్టం అంటే ఆయన మాట వినడము మనకి శ్రేష్టం. కనుక ఆయన మాట చాలా శ్రేష్టమైనవి. ఎందుకు అని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు వాక్య భాగంలో మనం చూస్తున్నాం కదండి, నా మాట మీరు వినుట వల్ల శ్రేష్టం. ఉదయాన్నే నిద్రలేసి మనం ప్రయాణం చేస్తుంటాం కదా, ఆ ప్రయాణంలో మన తల్లి కానీ తండ్రి కానీ మనతో అంటారు, ఇదిగో మీరు జాగ్రత్తగా వెళ్ళండి అని మన తల్లి ఓ మాట చెప్తుంది కదా. ఆ మాట ప్రకారం మనం జాగ్రత్తగా వెళ్ళినప్పుడు మనం శ్రేష్టంగా లేదా దీవెనకరంగా మేలుకరంగా ఉంటాం కదా. ఆ ప్రకారమే దేవుడు కూడా ఈ ఉదయకాలంలో నేను శ్రేష్టమైనవి ఓ మంచి మాట ఏంటి అంటే, నా మాట వినండి, నా మాట ఆలకించండి, నా మాట చెవిని పెట్టండి అని పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో ఆయన మాట్లాడుతూ వస్తున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్నటువంటి దైవ జనాంగమా, ఈ ఉదయకాలంలో దేవుడు మనందరితో చెప్తున్న మాట, నేను శ్రేష్టమైనవి, ఆయన మాట వినుట శ్రేష్టం అన్నాడు కదా. మరి ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం 2వ వచనములో యెహోవానైన ఆయన మాట వినుట వల్ల మనకి ఎన్ని దీవెనలు ఉన్నాయో అక్కడ శ్రేష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియపరిచాడు కదండి. ఓ చక్కని మాటను మనకు చూస్తున్నాం కదా. చూడండి, ఆ 2వ అధ్యాయంలో, నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన వెడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి ప్రాప్తించును. చూశారు కదా, దేవుని మాట విన్నప్పుడు దీవెనలన్నీ మనకు వస్తాయట. దేవుని మాట విని ఉన్నప్పుడు శ్రేష్టమైన దీవెనలన్నీ మనకి దేవుడు ఇస్తాడట. ఆ రీతిగా మనం ఉదయాన్నే ఆయన మాట విని ఆయన మాట ప్రకారం ఉంటే మనకు శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలు, శ్రేష్టమైనటువంటి మేలులు, శ్రేష్టమైనటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చి మనల్ని బలపరుస్తానని దేవుడు మనకు ఈ ఉదయకాలంలో ఆయన వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ వాక్యం వింటున్నట్టు ప్రియ దేవుని బిడలారా, దైవ జనాంగమా, మీరందరూ కూడా దేవుని మాట విని అలా మీరు నడుచుకుంటే, దేవుని మాట ప్రకారం మీరు వింటే మీరు శ్రేష్ఠులు, శ్రేష్టమైన జీవితాన్ని దేవుడు మీకు అనుకూలపరుస్తాడు. కాబట్టి చెప్పబడిన ఈ ఉదయకాలంలో దేవుని వాగ్దానం నువ్వు ఖచ్చితంగా వింటావని, ఈ వాక్యానుసారంగా జీవిస్తావని నమ్ముతూ మీ కొరకు నేను ప్రార్థన చేయబోతున్నాను. తలలు వంచండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగల మా యేసయ్య, ఇదిగో నాయన, ఈ ఉదయకాలంలో తండ్రి దేవుని వాగ్దానము మా కొరకే అన్నటువంటి ఇదిగో ప్రభు ఈ సమయంలో నాయన వినబడిన వాక్యము ద్వారా, చెప్పబడిన వాక్యము ద్వారా తండ్రి ప్రతి బిడ్డను శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలతో మీరు నింపండి, దీవించండి, ఆశీర్వదించమని, మీరే మహిమ పొందమని యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise lord. అందరికీ వందనాలు.